అది కాదు, యాక్చువల్లీ ఏంటంటే ప్లానింగ్ అంతా చేసింది ఇతను కాదు. మీ నాన్నగారు విగ్రహాలు పెట్టి మిమ్మల్ని ఇంప్రెస్ చేసి పార్టీలోకి ఇన్వైట్ చేయాలని అధిష్టానం ప్లాన్ చేసింది. ఈ 11 నియోజకవర్గాల్లో మీరు నిలబెట్టిన అభ్యర్థులు 25 ఏళ్లుగా గెలుస్తున్నారు. ఈసారి మీరు ఒప్పుకుని వీళ్ళ పార్టీకి మీరు సపోర్ట్ చేస్తే ఏ పదమైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని వీళ్ళ అధిష్టానం చెప్పి పంపించింది.
నాకు పదవా? పదవనేది బిరుదు కాదు, ఎవరో పిలిచి ఇస్తే తీసుకోవడానికి. అది నాయకుడికి జనం ఇచ్చే బాధ్యత. 10 మంది కోసం ప్రాణాలు ఎదురొడ్డి పోరాడేవాడు, మంచికైనా చెడుకైనా తనను నమ్ముకున్న వాళ్ళ పక్షాన నిలబడేవాడు నిజమైన నాయకుడు. అలాంటి నాయకుడు వద్దకు పదవి రావాల్సినప్పుడు వద్దన్నా వెతుక్కుంటూ వెంటబడొస్తుంది. పదవిస్తామని ఎర్రవేస్తే వచ్చేవాడు నాయకుడు కాదు. వాళ్ళు వేరే ఉంటారు, వెళ్ళి వెతుక్కోండి. మీరు మీ అధిష్టానం.
మా అధిష్టానం అంటే ఏంటో తెలిసే మాట్లాడుతున్నావా? ఈ గొర్రె జనాన్ని వెనకాలేసుకొచ్చి.
ఏయ్! నేను మాట్లాడేటప్పుడు గొంతులో సౌండ్ పెరిగినా, మాటలో మర్యాద తగ్గినా.